హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. పొద్దున 8 గంటలకి లక్ష్మి గారు కొడుకుని నిద్ర లేపటానికి ట్రై చేస్తున్నారు. నాన్న విక్కీ లే నాన్న please. Vicky, mom please mom, ఇంకో గంట సేపు పడుకోనివ్వు నన్ను, ఈరోజు సండే, అసలే నిన్న ఫుల్ వర్క్. లక్ష్మి గారు, విక్కీ ఈరోజు తెలిసిన అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పాను కదా, మార్నింగ్ 10 గంటలకి వెళ్ళాలి, ఇప్పుడు టైం 8 అయ్యింది, నువ్వు లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసేసరికి టైం సరిపోతుంది నాన్న విక్కీ. విక్కీ విసుగ్గా మొహం మీద నుంచి దుప్పటి తీసి లేచి కూర్చొని, మామ్ అది ఏదో ఆఫీస్లో మీటింగ్ అన్నట్టు కరెక్ట్గా 10 గంటలకు వెళ్ళాలా? 11 గంటలకు వెళ్తే వాళ్ళు ఇంటికి రానివ్వరా? తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి కూడా అంత పంచువాలిటీ ఏంటి మామ్? లక్ష్మి గారు, ప్లీజ్ నాన్న. విక్కీ, సరే మామ్ అని వాష్రూమ్లోకి వెళ్ళాడు. విష్ణు గారు, విక్కీ వాళ్ళ నాన్న, విక్కీ లేచాడా? లక్ష్మి గారు, బలవంతంగా లేపితే లేచాడు, తెలిసిన అంకుల్ వాళ్ళ ఇంటికి అని చెప్పాను, అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందో నాకు తెలియదు. విష్ణుగారు, ఏదైతే అది అయ్యింది, నిండా మునిగాక చలేంటి? అసలు విషయం ఏంటంటే ఈరోజు విక్కీకి పెళ్లి చూపులు. ఆ విషయం చెప్తే విక్కీ అక్కడికి రాడని తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని తీసుకెళ్తున్నారు. నిజానికి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ ద్వారా ఈ సంబంధం చూశారు. ఇంతకు ముందు కూడా 2 పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారు. కానీ ఆ పెళ్లి చూపులకి విక్కీ ఏదో ఒక సాకు చెప్పి మీరే వెళ్ళి చూసి వచ్చేయండి అని చెప్పాడు. మొదటి పెళ్లి చూపులు ఆ అమ్మాయి జీన్స్ ప్యాంట్ వేసుకుని కొంచెం తలపొగురుగా మాట్లాడింది. లక్ష్మి గారికి అస్సలు నచ్చలేదు. రెండో పెళ్లి చూపులు అమ్మాయి పట్టుచీర కట్టుకుని పెళ్లికి పెట్టుకోవాల్సిన నగలన్నీ పెళ్లి చూపులకి పెట్టుకుని రెడీ అయ్యింది. లక్ష్మి గారు అమ్మాయిని చూసిన వెంటనే ఓకే చేశారు. కానీ వాళ్ళు మరీ ఎక్కువగా డబ్బు గురించి మాట్లాడడం, మాకు అంత ఉంది ఇంత ఉంది అని చెప్పుకోవటం విష్ణు గారికి కొంచెం కూడా నచ్చలేదు. అందుకే దాన్ని కూడా క్యాన్సిల్ చేశారు. 2 పెళ్లి చూపులు చూశాక వాళ్ళిద్దరికీ అర్థమైంది విక్కీ చూస్తే బాగుంటుంది అని. అసలు విక్కీని పెళ్లి చూపులకు ఇంట్రెస్ట్ ఎందుకు లేదంటే అమ్మ నాన్న ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని తన ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లోనే ఉన్నప్పుడే ప్రామిస్ చేశాడు. అందుకే మీరు ఎవరిని చూపించినా ఓకే అని తన పద్ధతిలో తాను పోతుంటాడు. విక్కీ పూర్తి పేరు విక్రమ్. యుఎస్లో ఎంఎస్ చేసి ఇండియాకి వచ్చాక సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేసి ఇప్పుడిప్పుడే మంచి ప్రాఫిట్లో కంపెనీలు నడిపిస్తున్నాడు. ఎక్కువ టైం కంపెనీలో ఉండిపోవటం, వీకెండ్స్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయటం, అమ్మ నాన్న, ఇదే విక్కీ ప్రపంచం. మొత్తానికి అమ్మ నాన్నతో కలిసి విషయం ఇది అని తెలియకపోయినా పెళ్లి చూపులకు బయలుదేరాడు. విక్కీ ఒక ఇంటి ముందు కారాపాడు. డాడ్, మీరు చెప్పిన అడ్రస్ ఇదే. విష్ణుగారు, ఏరియా బాగుంది కదా ప్రశాంతంగా. విక్కీ, సిటీకి మరీ దూరంగా ఉంది డాడ్, అందుకనే గంట పట్టింది రావడానికి.
లక్ష్మి గారు 10 కల్లా వెళ్దామంటే 11కి తీసుకొచ్చావు. విక్కీ, మామ్ అడ్రస్ ఇది అని నాకు ముందు ఎందుకు చెప్పలేదు, అందుకే లేట్ అయ్యింది. విష్ణు గారు సరే సరే వెళ్దాం రండి. ముగ్గురు కలిసి ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఒక 45 నుంచి 50 ఏళ్ల వయస్సు ఉన్న ఒక ఆయన నవ్వుతూ వచ్చి రండి రండి బాగా లేట్ అయినట్టు ఉంది అన్నాడు. విష్ణు గారు ట్రాఫిక్లో లేట్ అయ్యింది అని ముగ్గురు కలిసి లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఒక 40 ఏళ్ల వయసున్న ఆవిడ నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. విష్ణు గారు ప్రకాష్ గారు ఇతనే మా అబ్బాయి విక్రమ్. విక్కీ నమస్తే అంకుల్. ప్రకాష్ గారు విక్కీని పరిశీలనగా చూసి నమస్తే బాబు అన్నారు. మహి గారు కూడా విక్కీని చూసి బాగున్నాడు నేను అనుకున్నట్టే అని అనుకుని చిన్న స్మైల్ ఇచ్చారు. మహి గారికి అల్లుడు హిందీ సినిమాలో హీరోలా ఉండాలని డ్రీమ్. విక్కీ మనసులో ఏంటి వీళ్ళు ఏదో వాళ్ళ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేస్తున్నట్టు మరీ అంత పట్టి పట్టి చూస్తున్నారు అని అనుకున్నాడు. ప్రకాష్ గారు విక్కీ కంపెనీ విషయాలు అడిగి తెలుసుకున్నారు. మహి అమ్మాయిని పిలుచుకొని రా. మహి గారు అలానేనండి. ఒక 2 నిమిషాల తర్వాత మహి గారితో పాటు ఒక అమ్మాయి వచ్చింది. లైట్ పింక్ కలర్ చుడిదార్ వేసుకుని చూడగానే ఎవరైనా సరే వావు చాలా బాగుంది అనుకునేలా ఉంది అమ్మాయి. విక్కీ మనసులో ఆ అమ్మాయి ఈ అంకుల్ కూతురా అని అనుకున్నాడు. ప్రకాష్ గారు విష్ణు గారు మా అమ్మాయి అమూల్య. అమూల్య నమస్తే అండి. లక్ష్మి గారు బంగారు బొమ్మలా ఉన్నావు కూర్చో అని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. విష్ణు గారు ఏం చదువుకున్నావమ్మా? అమూల్య బీటెక్ చేశాను అంకుల్, 1.5 ఇయర్ అయ్యింది కంప్లీట్ అయ్యి. ఇప్పటి నుంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. విష్ణు గారు గుడ్, మా అబ్బాయి విక్రమ్ అని విక్కీ వైపు చూపించాడు. విక్కీ హలో. అమూల్య హలో అండి అని ఒక చిన్న స్మైల్ ఇచ్చింది. విక్కీ అమూల్య ఇద్దరు అక్కడ ఉన్నారనే విషయం మర్చిపోయి టీ తాగుతూ స్నాక్స్ తింటూ పెద్దవాళ్ళ వాళ్ళ మాటలు పడిపోయారు. అమూల్య వాళ్ళ మాటలు వింటూ కూర్చుంది. విక్కీ కూడా వాళ్ళ మాటలు వింటూ అమూల్యను చూస్తున్నాడు. ఒక గంట తర్వాత అమూల్య మాటి మాటికి వాచ్ వైపు చూడటం గమనించాడు. కొంచెం సేపటికి దీనంగా వాళ్ళ అమ్మ నాన్న వైపు చూస్తుంది. అసలు పెద్దవాళ్ళ అవి ఏమీ పట్టించుకోవటం లేదు, వాళ్ళ మాటలు వాళ్ళవి. Vicky, Amulya are you okay? Prakash గారికి అప్పుడు గుర్తొచ్చింది కూతురు బాధ. అమూల్య చిన్నగా ఒక ఓకే అన్నట్టు తలూపింది. ప్రకాష్ గారు తప్పుగా అనుకోకండి, అమ్మాయికి ఈరోజు ఆఫీస్ ఉందట, దానికోసం మిమ్మల్ని పొద్దున్న 10 గంటలకి రమ్మని చెప్పాను. తను ఇప్పుడు బయలుదేరాలి, అందుకే ఇబ్బంది పడుతుంది. విష్ణు గారు పర్వాలేదు ప్రకాష్ గారు, అమ్మాయిని బయలుదేరమని చెప్పండి, మేము కూడా బయలుదేరుతాం. మహి గారు అన్నయ్య గారు భోజనం చేయకుండా ఎలా వెళ్తారు, మీరు భోజనం చేశాక వెళ్ళాలి. నువ్వు కూడా ఈరోజు ఆఫీస్కి వెళ్ళకు అమ్మా. అమూల్య మీ వీక్ ఆఫ్ అంటే ఖచ్చితంగా వెళ్ళాలి మా, ఇది నేను మీకు ముందుగానే చెప్పానుగా అని ఏడుమొహం పెట్టింది. ప్రకాష్ గారు మహి నువ్వు ఆగు, అమ్మో క్యాబ్ బుక్ చేసుకొని బయలుదేరు. అమూల్య అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయింది. ఒక 10 నిమిషాల తర్వాత అందరికీ బాయ్ చెప్పి ఇంటి బయటకు వెళ్ళి నించుంది. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి వాచ్ చూసుకుంటుంది. ప్రకాష్ గారు వెళ్ళి అమూల్యతో ఏదో మాట్లాడుతున్నారు. విక్కీ మెల్లగా లేచి వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళాడు. అమూల్య బాధగా నిల్చుంది.
విక్కీ, ఏమైంది అంకుల్, ఎనీ ప్రాబ్లం? ప్రకాష్ గారు, ఏం లేదు బాబు, క్యాబ్ బుక్ చేసింది, అది సడన్గా ఇప్పుడు క్యాన్సిల్ అయ్యింది. మళ్ళీ బుక్ చేస్తుంటే ఇంకో హాఫ్ అన్ అవర్ అవుతుంది అంట. తనకి ఆఫీస్కి లేట్ అవుతుందని బాధపడుతుంది. విక్కీ, నేను డ్రాప్ చేయనా అంకుల్? అమూల్య వద్దన్నట్టు కళ్ళతో వాళ్ళ నాన్నకు సైగ చేసింది. ప్రకాష్ గారు, అది బాబు. విక్కీ, పర్వాలేదు, మీరు కూడా మాతో రండి. ప్రకాష్ గారు, అయ్యో బాబు, మీకెందుకు శ్రమ? అమూల్య, నాన్న ప్లీజ్ నాన్న వెళ్దాం అని దీనంగా అడిగింది. ఇంతసేపు వద్దన్న కూతురు ఇప్పుడు అలా అడిగేసరికి తన పరిస్థితి అర్థం చేసుకుని, బాబు విక్రమ్ తప్పుగా అనుకోకు, నా కార్ రిపేర్ వస్తే సర్వీస్కి ఇచ్చాను, అందుకే నిన్ను ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. విక్కీ, పర్వాలేదు అంకుల్, ఇబ్బంది ఏముంది? ప్రకాష్ గారు, నేను నాన్నతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు వెళ్ళి అమ్ముని డ్రాప్ చేసి రా బాబు. విక్కీ, అలాగే అంకుల్ అని ఇంట్లోకి వెళ్ళి విష్ణు గారికి విషయం చెప్పి బయటకు వచ్చాడు. ఇద్దరు కారులో బయలుదేరారు. అమూల్య ఒక్కసారి కూడా విక్కీ వైపు చూడలేదు, కానీ 10 నిమిషాల్లో 10 సార్లు వాచ్ వైపు చూసింది. విక్కీ, అమూల్య అంకుల్ కాలేజీలో టార్చర్ అంట కదా, స్టూడెంట్స్కి పంచువాలిటీ గురించి చెప్పి చెప్పి నీకు కూడా దాని గురించి ఎక్కువగా నేర్పించినట్టున్నారు. ఆఫీస్ అంటే కరెక్ట్గా టైంకి వెళ్ళాలి కాదనను అమూల్య, కానీ కొంచెం అటు ఇటు వెళ్ళినా ఎవరు కొట్టరు. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? అక్కడ మీ నాన్న లాంటి లెక్చరర్ ఉండరులే. ఇంతవరకు కంగారుగా ఉన్న అమూల్య ఒకసారి గట్టిగా నవ్వేసింది. విక్కీ మనసులో ఆ అమ్మాయి నవ్వితే అందం రెట్టింపు అవుతుంది అనుకున్నాడు. అమూల్య, యాక్చువల్లీ ప్రాజెక్ట్ ఈ వీక్ డెడ్ లైన్ ఉంది. టీమ్ మెంబర్స్ అందరినీ ఏదో ఒక వర్క్ అని చెప్పి రాకపోయారు. నేను కూడా వెళ్ళకపోతే మా మేనేజర్, టీమ్ లీడ్ ఇద్దరు ఫీల్ అవుతారు. విక్కీ, ఎందుకు మొత్తం వర్క్ వాళ్ళే చేసుకోవాల్సి వస్తుందనా? అమూల్య, మొత్తం వర్క్ అయిపోయింది, సడన్గా ఏదో బగ్స్ ఉన్నాయని వాటిని ఫిక్స్ చేయడం కోసం నన్ను రమ్మన్నారు. విక్కీ చిన్న స్మైల్ ఇచ్చాడు. అమూల్య, విక్రమ్ గారు మిమ్మల్ని పెళ్లి చూపులకి అని పిలిచి ఇలా ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయించుకుంటున్నాను అని తప్పుగా అనుకోకండి. విక్కీ, వాట్? అమూల్య ఎందుకు అరిచారు అన్నట్టు మొహం పెట్టి విక్కీ వైపు చూసింది. విక్కీకి అర్థమైపోయింది ఈరోజు వాళ్ళ అమ్మా నాన్న తనకి చెప్పకుండా పెళ్లి చూపులకి తీసుకొచ్చారు అని. సో అమూల్యని చూడటానికి వచ్చానా, వావ్ అనుకున్నాడు. అమూల్య, విక్రమ్ గారు అదే మా ఆఫీసు. విక్కీ, ఓకే అమూల్య, ఈరోజు కాస్త హడావిడి అయిపోయింది, నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి కలుద్దాం, ఆ తర్వాత డిసైడ్ చేసుకుందాం. అమూల్య, ఓకే విక్రమ్ గారు, thank you so much. Vicky, it's okay bye. Vikram Amulya ఇద్దరు ఉన్నంతసేపు సైలెంట్గా ఉన్న పేరెంట్స్ ఇప్పుడు పెళ్లి మాటలు మొదలుపెట్టేశారు. అమూల్యని చాలా అపురూపంగా పెంచుకున్నారు. అందుకే మ్యారేజ్ బ్యూరో అని కాకుండా బంధువుల్లో ఒక సంబంధం చూశారు. కానీ అమూల్య ఎప్పుడు చదువు, ఇల్లు తప్ప వేరే ప్రపంచం తెలియని అమ్మాయి. మాకు వద్దు అని చూడకుండానే అవతలి వాళ్ళు వద్దన్నారు. ఇప్పుడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ద్వారా ఈ సంబంధం చూశారు. అదే అమూల్యకి మొదటి పెళ్లి చూపులు. నాన్న మీకు నచ్చితే నాకు నచ్చినట్టే, నేను కొంచెం సేపు ఉండి ఆఫీస్కి వెళ్ళాలి, మీరు మాట్లాడుకోండి అని ముందుగానే చెప్పింది. ప్రకాష్ గారు, నాకు ఒక్కతే అమ్మాయి, అమూల్య కంటే ముందే ఒక బాబు పుట్టి చనిపోయాడు. మహి నేను ఈ విషయంలో ఈ రోజుకి బాధపడుతూ ఉంటాము. లక్ష్మి గారు, బాధపడకండి అన్నయ్య, అల్లుడు రూపంలో కొడుకు వస్తాడులేండి.
ప్రకాష్ గారు, మీకు విక్రమ్ కాకుండా ఇంకో అమ్మాయి ఉందని చెప్పారు, ఈ రోజేకా రాలేదా? లక్ష్మి గారు తలదించుకున్నారు. విష్ణు గారు కూడా సైలెంట్గా ఉన్నారు. మహి గారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రశ్న ఏమైనా అడిగామా వదినా? విష్ణు గారు, లేదమ్మా, అమ్మాయికి పెళ్ళయి అమెరికాలో ఉంది అని కూతురు అల్లుడు మనవడి ఫోటో చూపించారు. మహి గారు, మీ మనవడు భలే ముద్దుగా ఉన్నాడు అండి. ఏం వదినా బాగా అల్లరి చేస్తాడా? లక్ష్మీదేవి గారు మెల్లగా కంటతడి పెట్టుకున్నారు. మహి గారు, ఏమైంది వదినా? విష్ణు గారు చెప్పటం మొదలుపెట్టారు. మా అమ్మ నాన్న చదువుకునేటప్పుడు ఒక అబ్బాయిని ఇష్టపడింది. ఆ అబ్బాయి చాలా మంచోడు, కానీ తన తల్లిదండ్రులు చెల్లెళ్ళు ఉంటున్న అపార్ట్మెంట్లో ప్రమాదవశాత్తుతో కూలిపోయినప్పుడు చనిపోయాడు. బంధువులు కూడా ఎవరూ లేరు. అందుకని మేము తనని వద్దు అని అన్నాము. కానీ తను వినకుండా ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. దానికి మా విక్రమ్ సహాయం చేశాడు. అప్పటికి నుంచి మేము ఇంతవరకు అమ్మాయితో మాట్లాడలేదు. పెళ్ళైన సంవత్సరానికి అమెరికా వెళ్ళిపోయారు. విక్రమ్ ఎంఎస్ చేయటానికి అమెరికా వెళ్ళి వచ్చాక ఈ ఫోటో చూపించాడు. ఇది పిల్లాడి సంవత్సరం ఫోటో. ఇప్పుడు అతనికి 3 ఏళ్ళు. ప్రకాష్ గారు, అమ్మాయితో మాట్లాడుతున్నారా? విష్ణు గారు లేదని తల అడ్డంగా ఊపారు. మహి గారు, అదేంటి అన్నయ్య, ఒకగానొక్క ఆడపిల్ల. ప్రకాష్ గారు కొంచెం గట్టిగా మహి అన్నారు. లక్ష్మి గారు, పర్వాలేదు అన్నయ్య, విక్రమ్ పెళ్ళికి పిలవాలని అనుకున్నాము వదిన. మహి గారు, చాలా సంతోషం, నాకైతే విక్రమ్ చాలా నచ్చాడు, మరి మీకు? ప్రకాష్ గారు కూడా ఆమోదం తెలిపారు. విష్ణు గారు, అమూల్య విషయమైతే చెప్పనవసరం లేదు, మా ఇద్దరికీ చాలా నచ్చింది. లక్ష్మి గారు, అయితే ముహూర్తాలు పెట్టుకుందాం. ప్రకాష్ గారు కొంచెం ఇబ్బందిగా, పిల్లల మనసుతో ఏముందో కూడా తెలుసుకోవటం మంచిది. విష్ణు గారు మంచి మాట చెప్పారు. ప్రకాష్ గారు, పిల్లలకు నచ్చినా నచ్చకపోయినా, ఒకవేళ ఈ పెళ్లి జరిగినా జరగకపోయినా మనం మాత్రం ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగే ఉండిపోదాం. మహి గారు, తప్పకుండా అన్నయ్య. విక్కి తిరిగి ఇంటికి వచ్చేసరికి ఆడ వాళ్ళిద్దరూ భోజనాలు రెడీ చేసి అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. విక్కి మనసులో నాకు అసలు విషయం చెప్పకుండా తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని ఎలా ముచ్చట్లు చెప్తున్నారో చూడు అని తిట్టుకుంటున్నాడు. విక్రమ్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు అక్క విద్య కార్తీక్ అనే అబ్బాయిని ప్రేమించానని, పెళ్ళికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని అని ఏడుస్తుంటే అక్కని తీసుకెళ్లి కార్తీక్ ఇచ్చి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెళ్లి జరిపించేశాడు. తర్వాత అమ్మ నాన్నకి ఎంత చెప్పినా విద్యని దగ్గరికి రానివ్వలేదు. కార్తీక్ విద్య బాధ చూడలేక తనను తీసుకుని అమెరికా వెళ్ళిపోయాడు. విద్య అమ్మ నాన్నతో మాట్లాడాలి అని ఎంత ప్రయత్నించినా వీళ్ళు మాట్లాడలేదు. కార్తీక్ పేరెంట్స్ లేరు. విద్య పేరెంట్స్ దగ్గరికి రానివ్వకపోయేసరికి పిల్లలు వద్దనుకున్నారు. విక్కీ ఎంఎస్ చేయడానికి విద్య దగ్గరికి వెళ్ళాడు. పిల్లల గురించి వాళ్ళు తీసుకున్న డెసిషన్ విని నీకు పిల్లలు పుడితే అమ్మా నాన్న ఖచ్చితంగా దగ్గరకు రానిస్తారు అని ఇద్దరిని ఒప్పించాడు.
విక్కీ ఎంఎస్ చేస్తూ ఉద్యోగం ఉండగానే విద్యకి బాబు పుట్టాడు. కార్తీక్, విక్కీ విద్యని బాబుని అపురూపంగా చూసుకునేవాళ్ళు. బాబు పుట్టాడు అనే విషయం చెప్పినా విష్ణుగారు పట్టించుకోలేదు. పైగా విక్కీని ఎంఎస్ అయిన వెంటనే తిరిగి రప్పించేశారు. ఇక్కడికి వచ్చాక విక్కీ స్టార్టప్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలైంది. ఈ మధ్యనే కార్తీక్ ఫోన్ చేసి విద్య చాలా బాధపడుతుందని చెప్పాడు. ఎప్పుడు పెళ్లి గురించి అడిగినా ఆ మాట దాటేసిన విక్కీ సడన్గా అమ్మ నేను పెళ్లి చేసుకుంటున్నాను, కానీ నా పెళ్లి ఖచ్చితంగా అక్క బావ రావాలి అని తేల్చి చెప్పేశాడు. విష్ణుగారు లక్ష్మిగారు ఇద్దరు దానికి ఒప్పుకొని సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. విక్కీ వాళ్ళు అందరూ భోంచేసి ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. అమూల్య తన ప్రాజెక్టు బిజీలో ఉండిపోయింది. విక్కీ తన కంపెనీలో బిజీలో ఉండిపోయాడు. ఫ్రైడే నైట్ ఒక ఆఫీస్ డీల్ కుదుర్చుకోవడానికి ఫ్రెండ్తో కలిసి ఒక హోటల్లో మీటింగ్ అటెండ్ అయ్యాడు విక్కీ. మీటింగ్ అయిపోయాక తర్వాత ఇద్దరు కలిసి అదే హోటల్లో డిన్నర్ చేయడానికి వెళ్ళారు. కొంచెం దూరంలో చాలా గోలగోల చేస్తూ హడావిడిగా చేస్తున్నారు. విక్కీ, ఏంట్రా ఈ గోల? రాజు, బావ వాళ్ళు ఏదో ఆనందంలో ఉన్నారు, వదిలేసేయ్. మనం కూడా మనం ఫ్రెండ్స్ ఉంటే అలాగే ఉంటాం కదా. విక్కీ నవ్వుతూ మెనూ కార్డ్ చూస్తున్నాడు. రాజు, బావ ప్రతి బ్యాచ్లో అలాంటి వాళ్ళు ఒకరు ఉంటారు. విక్కీ తలపైకి ఎత్తకుండా మెనూ కార్డ్ వైపు చూస్తూ ఎలాంటి వాళ్ళు అన్నాడు. రాజు, అదే బావ ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నా ఆ ఒక్కరు సైలెంట్గా కూర్చుంటారు, అదిగో ఆ అమ్మాయిలాగా. విక్కీ తల తిప్పి అటువైపు చూశాడు. అందరూ అరిచి గోల చేస్తున్నా ఆ అమ్మాయి ఒకటే కూర్చుంది. విక్కీ మనసులో హే అమూల్య కదా అని అనుకున్నాడు. రాజు, బావ వాడెవడో ఆ అమ్మాయిని డ్రింక్ తీసుకోమని ఫోర్స్ చేస్తున్నాడు, పాపం అందుకేనేమో అలా సైలెంట్గా కూర్చుంది. విక్కీ అమూల్యని గమనించాడు. చాలా ఇబ్బందిగా కూర్చుంది. పక్కన ఒకడు అదే పనిగా విసిగిస్తున్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ పట్టించుకునే స్థితిలో లేరు. కోపంగా పైకి లేచాడు. రాజు, బావ ప్రపంచం మొత్తాన్ని మనం ఉద్ధరించవలసిన అవసరం లేదు, నువ్వు కూర్చో. విక్కీ కోపంగా రాజు వైపు చూశాడు. రాజు, సరే సరే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి అమ్మాయిని కాపాడుదాం పదా. వీళ్ళు వెళ్ళేసరికి వాడు కావాలని చేతిలో ఉన్న డ్రింక్ని అమూల్య మీద పోసేశాడు. Amulya white colour 3/4 top blue jeans వేసుకుంది. అతను డ్రింక్ పోసేసి వెంటనే తను వేసుకున్న వైట్ డ్రెస్ కాబట్టి గబగబా టిష్యూతో తుడుచుకుంటున్న డ్రెస్ స్కిన్కి అంటుకుంటూ పోయి మొత్తం ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. అమూల్యకి ఏడుపు తన్నుకొచ్చి చేతులతో దాచుకుంటుంది. విక్కీ గబగబా అక్కడికి వచ్చి తను టీషర్ట్ పైన వేసుకున్న ఓవర్ కోట్ తీసి అమూల్య చేతికి ఇచ్చాడు. అమూల్య సడన్గా విక్కీని అక్కడ చూసి గబగబా కోట్ తీసుకొని వేసుకుంది. ఇంతసేపు అమూల్యని విసిగించిన వాడు హే ఎవరు మీరు, వెళ్ళండి అని అరిచాడు. విక్కీ లాగిపెట్టి ఒకటి పీకాడు. దెబ్బకి వాడు వెళ్ళి టేబుల్ పైనున్న డ్రింక్స్ మీద పడ్డాడు. అంతసేపు అక్కడ గోలగోలగా అరుచుకుంటున్న వాళ్ళు ఫ్రెండ్స్ ఏమైంది అని అక్కడికి వచ్చారు. విక్కీ, అసలు మీకు బుద్ధి ఉందా? మీ గోల మీదేగా, పక్కన ఏం జరుగుతుందో పట్టించుకోరా? ఆ గుంపులోంచి ఒక అతను బయటకు వచ్చి హలో మిస్టర్, ఎవరు నువ్వు, ఎందుకు అతన్ని కొట్టావన్నాడు.
విక్కీ, ఇంతకి నువ్వెవరు అతని తరపున మాట్లాడుతున్నావు? అంతసేపు ఏడుస్తున్న అమూల్య విక్కీ దగ్గరికి వెళ్ళి చెవిలో, ఆయన మా మేనేజర్, ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు పార్టీ ఇస్తున్నారు. ఇదంతా మీరు కొట్టింది మా టీం లీడర్ అని బిక్కుమొహం వేసుకొని చెప్పింది. విక్కీ ఇంతసేపు వాళ్ళంతా ఫ్రెండ్స్ అనుకున్నాడు. ఇప్పుడు ఆఫీస్లో టీం మెంబర్స్ అని తెలిసేసరికి తన స్టైల్లో అందరికీ వార్నింగ్ ఇచ్చాడు. మేనేజర్, సారీ అమూల్య, అతని మీద యాక్షన్ తీసుకుంటాము, మీరు ఇంటికి వెళ్ళండి. అమూల్య thanks sir అని విక్కీతో పాటు నడుచుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళింది. విక్కీ అమూల్య చెయ్యి గట్టిగా పట్టుకుని, నీకేమైనా పిచ్చా, వాడలా మీద పడుతుంటే పక్కన ఎవరికైనా చెప్పొచ్చు కదా, అలా సైలెంట్గా ఉంటే ఎలా అని అరిచాడు. రాజు బావా అని పిలిచి, మీరు తప్పుగా అనుకోకండి, మా వాడు అందరినీ సొంత చెల్లెల్లాగా ఫీల్ అయిపోయి కాపాడుతూ ఉంటాడు అని అమూల్యకి చెప్పాడు. విక్కీ రాజు నెత్తి మీద ఒకటి ఇచ్చి, తను నాకు కాదు బే, నీకు చెల్లి అన్నాడు. అంతవరకు ఏడుస్తున్న అమూల్య చిన్నగా నవ్వింది. రాజు అర్థం కాక వాళ్ళిద్దరిని వైపు మార్చి మార్చి చూసి, ఏంటి బావా నువ్వు చెప్పేది, తను నాకు చెల్లెలా? నీలో ఈ యాంగిల్ ఏంటి బావా కొత్తగా? విక్కీ, విసిగించకురా, అసలే తిక్కలో ఉన్నాను, నువ్వు పో, నేను తనని డ్రాప్ చేసి వస్తాను. అమూల్య, మీకెందుకు విక్రమ్ గారు శ్రమ, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను. విక్కీ కోపంగా అమూల్య వైపు చూశాడు. అమూల్య, ఓకే ఓకే, మీరే డ్రాప్ చేయండి అని భయపడుతూ చెప్పింది. రాజు మనసులో, ఓరి దేవుడా, మా బావగారు చూపులతోనే ఆ పిల్లని భయపెట్టేస్తున్నాడు, పాపం ఈ పిల్ల మరీ మెత్తగా ఉంది అని అనుకొని, సరే బావా జాగ్రత్త, చెల్లి బాయమ్మ అని అమూల్యకి చెప్పి వెళ్ళిపోయాడు. విక్కీ అమూల్య వైపు చూశాడు. ఇంతసేపు ఏడ్చి మొహం అంతా ఎర్రగా అయిపోయింది. దానికి తోడు విక్కీ అరిచిన అరుపులకి భయపడి వణుకుతుంది. కొంచెం వాటర్ తీసుకొచ్చి అమూల్య చేతికి ఇచ్చాడు. అమూల్య వాటిని తీసుకొని గబగబా తాగేసింది. విక్కీ, అమూల్య ఇలా భయపడుతుంటే ఎలా, ధైర్యంగా ఉండాలి. అమూల్య, నేను చాలా ధైర్యవంతురాలు విక్రమ్ గారు, అసలు భయం ఉండదు. విక్కీ చిన్నగా నవ్వుతూ ఆహా అన్నాడు. అమూల్య, అంటే అతను టీం లీడర్ అని సైలెంట్గా ఉన్నాను అంతేగాని నేనేం బాధపడలేదు అని విక్కీ నవ్వుతున్నాడు అని బాగా ఉడుకుతుంది. విక్కీ తన మొహం చూసి ఇంకా గట్టిగా నవ్వాడు. అమూల్య మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసింది. విక్కీ అమూల్య చెయ్యి పట్టుకొని, హే ఏడవకు, సారీ సారీ అన్నాడు. అమూల్య కూడా విక్కీ చెయ్యి పట్టుకొని, నిజంగా చాలా భయమేసింది, thank you so much, మీరు సమయానికి వచ్చి కాపాడారు అని ఏడుస్తూ చెప్పింది. విక్కీ, అమూల్య ఈరోజు అంటే నేను వచ్చాను, జీవితాంతం ప్రతిరోజు నేను రాలేను కదా, నువ్వు ధైర్యంగా ఉండాలి. అమూల్య, మీరు పెళ్లి చేసుకుంటే మీ భార్యని మీరే కాపాడుకోవాలి కదా. విక్కీ, నువ్వు అమూల్ బేబీ అనుకున్నాను అమూల్య, పర్వాలేదు బాగానే మాట్లాడుతున్నావు అని నవ్వాడు. అమూల్య సిగ్గుతో తలదించుకుంది. విక్కీ తర్వాత తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. 2 వారాల తర్వాత విక్కీ ఫోన్ అదే పనిగా మోగుతుంది. చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉండే ఈ డిస్టర్బెన్స్ ఏంటి అని తిట్టుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో who is this అని అరిచాడు. అటువైపు నుంచి హలో విక్రమ్ గారు అని తీయగా గొంతు వినిపించింది. విక్కీ, అమూల్య నువ్వేనా? అమూల్య, సారీ డిస్టర్బ్ చేశానా? విక్కీ, హే నో నో, అలాంటిదేమీ లేదు, ఏదో చిన్న వర్క్ చేసుకుంటున్నా అంతే. ఎదురుగా కూర్చొని పని చేసుకుంటున్న రాజు తల పైకెత్తి విక్కీ వైపు చూసి ఏమి యాక్షన్ చేస్తున్నావు బావా అన్నాడు. విక్కీ తన చేతితో ఉన్న పెన్ రాజు వైపు విసిరి పక్కకు వెళ్ళి చెప్పు అమూల్య అన్నాడు. అమూల్య, నాకు టీం లీడర్గా ప్రమోషన్ వచ్చింది. ఈ విషయం ఫస్ట్ అమ్మ నాన్నకి చెప్పి తర్వాత మీకే చెప్పాలి అనుకున్నాను. అందుకే నాన్న దగ్గరికి మీ నెంబర్ తీసుకున్నాను. సారీ మీరు బిజీగా ఉన్నప్పుడు డిస్టర్బ్ చేసి ఉంటే. విక్కీ, కంగ్రాచులేషన్స్ అమూల్య, పార్టీ ఎప్పుడు? అమూల్య, అమ్మో నేను ఎవరికి పార్టీ ఇవ్వడం లేదు, నేను ఏ పార్టీకి వెళ్ళను కూడా. విక్కీ నవ్వుతూ, అయితే మనం మన ఎంగేజ్మెంట్ పార్టీకి కూడా రావా? సరేలే, ఆ ఒకరోజుకి ఎవరో ఒక అమ్మాయిని చూసుకొని ఎంగేజ్మెంట్ కానిస్తాను. అమూల్య, నేను ఒప్పుకోను, అలా ఎలా చేస్తారు మీరు? ఇది న్యాయమా విక్కీ పెద్దగా నవ్వాడు. 10 రోజుల్లో ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఒక నెల రోజుల్లో పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నారు. అనుకున్నట్టే విక్కీ వాళ్ళ అక్క బావని యుఎస్ నుంచి బాబుని తీసుకుని వచ్చారు. చాలా రోజుల తర్వాత కూతుర్ని చూసి లక్ష్మి గారు, విష్ణు గారు కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. కార్తిక్, నన్ను క్షమించండి అంకుల్, విద్యని మీకు దూరం చేసి తప్పు చేశాను. ఆ విషయం నాకు పెళ్ళైన కొన్ని రోజులకే అర్థమైంది. విద్య మిమ్మల్ని చాలా మిస్ అయ్యింది. నాకు ఆ దేవుడు తల్లిదండ్రులు లేకుండా చేస్తే నేను విద్యకి మిమ్మల్ని దూరం చేశాను అని బాధపడ్డాడు. విష్ణుగారు కార్తిక్ని హత్తుకొని, నా కూతురిని నువ్వు ఎంత బాగా చూసుకుంటే తను మేము లేకపోయినా ఇంత సంతోషంగా ఉండగలుగుతుంది. పాత విషయాలు అన్నీ మర్చిపోదాం అని మనవణ్ణి తీసుకున్నాడు. విక్కీ అమూల్య పెళ్లి సంబరాలు అంబరాన్నంటాయి. ప్రతి ఒక్క వేడుక చాలా జాగ్రత్తగా జరిపిస్తున్నారు. అమూల్య విక్కీ ఎంతో ఇష్టంగా అన్ని పనులు చేసుకుంటున్నారు. విద్య కార్తిక్ వాళ్ళు తొందరపడి పెద్దవాళ్లకు చెప్పకుండా పెళ్లి చేసుకుని ఎలాంటి తప్పు చేశారో, ఏమేమి మిస్ అయ్యారో చూసి బాధపడ్డారు. లక్ష్మి గారు విష్ణు గారు మూర్ఖత్వంతో కూతురికి ఎలా పెళ్లి చేయలేకపోయాము అని బాధపడ్డారు. శుభ ముహూర్తానికి విక్కీ అమూల్య మెడలో తాళి కట్టాడు. అప్పగింతలప్పుడు అమ్ము ఏడుపు చూసి విక్కీ అంకుల్ ఆంటీని కూడా మనతోనే తీసుకెళ్ళిపోదాం, నువ్వు బాధపడకు అని కళ్ళు తుడిచాడు. విక్కీ కూడా అక్క విషయంలో తప్పు చేశాను, అమ్మ నాన్నని ఒప్పించి పెళ్లి చేయాల్సింది అని అనుకున్నాడు. అక్క బావ దేని గురించి బాధపడుతున్నారో అర్థమై మరుసటి రోజు చేసే సత్యనారాయణ వ్రతం అక్క బావని కూడా కలుపుకొని నలుగురు కలిసి చేశాము. కార్తిక్ని తిరిగి అమెరికా వెళ్ళొద్దని విష్ణుగారు అడిగారు. కార్తిక్, మామయ్య నా భార్య కొడుకు సంతోషంగా ఉండాలి అంటే నేను కొంచెం సంపాదించాలి. కావాలంటే విద్య బాబు ఇక్కడే ఉంటారు, నేను ఒక 4 ఏళ్ళ తర్వాత తిరిగి వస్తాను. లక్ష్మి గారు, బాబు అలా వద్దు, అమ్మాయిని బాబుని కూడా తీసుకెళ్ళు, 4 ఏళ్ల తర్వాత మాత్రం మీరు ఇక్కడే సెటిల్ అవ్వాలి. కార్తిక్, తప్పకుండా అత్తయ్య. కార్తిక్ చనిపోయిన పేరెంట్స్ని, చెల్లిని అమూల్య వాళ్ళ పేరెంట్స్లో చూసుకుంటూ ఉన్నాడు. ప్రకాష్ గారు కూడా పోగొట్టుకున్న కొడుకుని కార్తిక్ విక్కీ ఇద్దరిలో చూసుకుంటున్నాడు. 2 సంవత్సరాల తర్వాత విక్కీ ఏదో మీటింగ్ ఉందని ముందు రోజు అర్ధరాత్రి ఇంటికి వచ్చి పడుకొని ఇప్పుడు 11 గంటలకు నిద్రలేచాడు. ఫ్రెష్ అయ్యి రూమ్లో నుంచి బయటకు వచ్చి చూస్తే హాల్లో వాళ్ళ నాన్న ప్రకాష్ గారు ఇద్దరు పేపర్లో విషయాల గురించి సీరియస్గా డిస్కషన్ చేసుకుంటున్నారు.
డైనింగ్ టేబుల్ దగ్గర మహి గారు వెజిటేబుల్స్ కట్ చేస్తున్నారు. అలా కిచెన్లోకి తొంగి చూస్తే అమ్ము లక్ష్మీదేవి గారు మెడ చుట్టూ చేతులు వేసి నవ్వుతూ ఏదో మాట్లాడుతుంది. విక్కీ మనసులో ఈ రాక్షసి అందరినీ మాయ చేస్తుంది అని నవ్వుకొని మళ్ళీ రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ బెడ్ పైన పడుకున్న తన 6 నెలల కూతుర్ని చూసి చిన్నగా చేతి మీద ముద్దు పెట్టుకున్నాడు. అమూల్య కాఫీ కప్తో రూమ్లోకి వచ్చి గుడ్ మార్నింగ్ విక్రమ్ గారు అని నవ్వుతూ కప్పు అందించింది. విక్కీ కాఫీ కప్ పక్కన పెట్టి గుడ్ మార్నింగ్ అమ్ము అని తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అమూల్య తన లైఫ్లోకి వచ్చాక అంతులేని సంతోషాలు వచ్చాయి. విక్కీ అమూల్యని అపురూపంగా చూసుకుంటున్నాడు. పెళ్ళి అనేది జీవితంలో వచ్చే ఒక్కగానొక పండగ. ప్రేమించిన వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకుంటే ఆ సంతోషం పెళ్లి పండగకి మరింత శోభని తెస్తుంది. పెద్దవాళ్ళు కూడా ప్రేమ అనగానే వ్యతిరేక భావం చూపకుండా కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అందరూ సంతోషంగా ఉంటారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.